నేను ఏ కులమో నీకు తెలుసా అంటూ ఎస్ఐ లక్ష్మీకాంత్ రెచ్చిపోయాడని బాధితుడు సత్యవినోద్ రెడ్డి తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గోకవరంలో గత 11 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్న న్యాయం చేయండి మహాప్రభు అంటూ సత్యవినోద్ రెడ్డి అధికారాన్ని వేడుకుంటున్నాడు. అయినా అతనికి న్యాయం జరగలేదంటూ అటువైపుగా వెళుతున్న కలెక్టర్ నాపి వినతిపత్రం ఇస్తున్న సమయంలో ప్రత్తిపాడు ఎస్ఐ మా అమ్మ మీద చేయి చేసుకుని మమ్మల్ని అందరినీ దుర్భషలాడుతూ మీ దిక్కున్న చోట చెప్పుకోండి, నేనంటే ఏంటో తెలుసా, నా కులం ఏమిటో మీకు తెలుసా అంటూ రెచ్చిపోయాడన్నారు. న్యాయం చేయాల్సిన పోలీసు వారే ఎలా చేస్తే ఇంకెవరితో చెప్పుకోవాలంటూ సత్య వినోద్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశాడు. అలాగే తనకు తెలిసిన సాగర్ ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి వీడియో తీస్తుండగా ఫోన్ లాక్కొని ఎస్ఐ తీసుకెళ్లిపోయాడని వాపోయాడు. మీడియాను ఆశ్రయించిన సత్య వినోద్ రెడ్డి కుటుంబ సభ్యులు, అధికారులు ఎస్ఐపై తగు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
నిన్న కలెక్టర్ గారు మా ధర్నా టెంట్ ఎదురుగుంటా వెళ్తుండగా మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసామండి వినతి పత్రం ఇవ్వడానికి. కలెక్టర్ గారు వెళ్ళి అక్కడ కారు ఆఫ్ చేయడం జరిగిందండి. మేము కలెక్టర్ గారి వద్ద కారు వద్దకు వెళ్తుంటే ప్రత్తిపాడు ఎస్ఐ మేడం గారు మా అమ్మగారి మీద చేయి చేసుకోవడం జరిగిందండి. మీ మమ్మల్ని అందరిని ఆపి చాలా అవమానంగా మమ్మల్ని దుర్భాషలాడుతూ తోయడం జరిగిందండి. మాకు తెలిసిన వ్యక్తి సదరు సన్నివేశం వీడియో తీస్తుంటే ఆయన ఫోన్ కూడా లాక్కుని దౌర్జన్యంగా ఫోన్ లాక్కుని తీసుకువెళ్ళిపోవడం జరిగిందండి. గతంలో కూడా ఫిబ్రవరి నెలలో కూడా మా మావయ్య గారికి సంబంధించిన తోట ధ్వంసం చేస్తాయండి. మమ్మల్ని కొట్టి మా మిస్సెస్ గారు మెడలో మంగళసూత్రం తీసుకెళ్ళి వెళ్ళిపోతుండగా 112 కాల్ చేయగా ఎస్ఐ మేడం గారు వచ్చారండి. ఆవిడకి మేము పట్టుకు వెళ్ళిపోతున్న దొంగలను చూపిస్తే వాళ్ళని పట్టుకోకుండా తిరిగి మా మీద దౌర్జన్యం చేసి నిన్ను బంగారం వేసుకుని ఎవరు తిరగమన్నారు, మంగళసూత్రాలు వేసుకుని ఎవరు తిరగమన్నాడని అతి దారుణంగా మాట్లాడారండి. మాతో ఇంకా దౌర్జన్యంగా బిహేవ్ చేస్తుంటే నేను కోర్టుకు వెళ్తాను అన్నానండి. కోర్టుకు వెళ్తానని ఆ మాటకి ఆవిడ నన్ను చెంపదెబ్బ మీద అందరూ చూస్తుండగా, చుట్టుపక్కల రైతులందరూ చూస్తుండగా నన్ను చెంప మీద కొట్టడం జరిగిందండి. ఆవిడ మాటి మాటికి అండి, మా దగ్గర వీడియో సాక్ష్యం కూడా ఉందండి. నేను ఎస్సీ క్యాండిడేట్ని. మొన్న మా తోట చూడడానికి డిఎస్పీ గారు ఎంక్వైరీకి రావడం జరిగిందండి. ఎంక్వైరీ అయిన తర్వాత సిఏ గారి సమక్షంలోనే నేను ఎస్సీ క్యాండిడేట్ని అని మన బ్లాక్మెయిల్ చేస్తుందండి. అసలు ఆవిడ కుల ప్రస్తావన మాకు ఎందుకండి, ఆవిడ ఏ కులం అయితే మాకు ఎందుకండి, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయవలసిన పని ఏంటండి? ఒక యూనిఫామ్లో ఉన్న అధికారి కులం పేరుతో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఎంతవరకు ధర్మం అండి? మా దగ్గర వీడియో ఉందండి. నన్ను చాలా విధాలుగా ఆవిడ వేధిస్తున్నారండి, మీద మీదకి వస్తున్నారండి, కొడుతున్నారండి, ఆడు ఈడు అంటున్నారండి, నీ అంతు చూస్తా అంటున్నాడండి. అలాగా నన్ను చాలా వేధిస్తున్నారండి. దయచేసి పత్రికా మిత్రులందరూ మాకు మద్దతు ఇచ్చి ఎస్ఐ గారి మీద మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందండి.